అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం 15,000కి ఇవి ఉంటేనే మీకు డబ్బులు వేయడం జరిగిద్ది. ఎప్పుడు వేస్తారో, ఏం కావాలి అనేది వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి చాలా వ్యూస్ కావాలి, ఇప్పుడే మరలా రీస్టార్ట్ చేసాం కనుక. సో దయచేసి ప్రతి ఒక్కరు చేరాలంటే మీరు లైక్ చేయాలి. ఓకే, చూడండి, తల్లికి వందనం పథకం కింద ఎవరైతే ఈ యొక్క బిడ్డలు కలిగి ఉన్న తల్లులు స్కూల్కి పంపుతున్నారో, అటు గవర్నమెంట్ స్కూల్ అయినా ఇటు ప్రైవేట్ స్కూల్ అయినా, ఒక విద్యార్థికి 15,000 చొప్పున, అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఈ యొక్క 15,000 రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇస్తారు, ముగ్గురికి ఉంటే ముగ్గురికి ఇవ్వడం అయితే జరిగింది. మొన్న వచ్చిన జీవో ఓన్లీ బట్టల కోసము, షూస్ సాక్స్ కోసమే. సో ఇప్పుడు రాబోయే జీవో వచ్చేసి తల్లికి వందనం అంటే డబ్బుల గురించి. సో దానికి దీనికి జీవో డిఫరెంట్గా ఉంటుంది. దయచేసి దీంట్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకే, ఫస్ట్ దానికి మాత్రం వచ్చింది బట్టల కోసం అయితే, నెక్స్ట్ రాబోయేది వచ్చి డబ్బుల కోసం. సో ఇవి ఉంటేనే అన్నాను కదా, అందులో మొట్టమొదటిగా మీకు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. సో స్టూడెంట్ కూడా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డు లేని యెడల మీరు ఇప్పుడైతే అప్లై చేసుకోవచ్చు. బాల్ ఆధార్ అని ఉంటుంది. సో దాన్ని గ్రీన్ కలర్లో అయితే ప్రభుత్వం అప్రూవ్ చేయడం జరిగింది. సో అది కానీ లేకపోతే మీ పిల్లకి కానీ పిల్లడికి కానీ 6 సంవత్సరాలు వస్తే మీరు ఇప్పుడు అప్లై చేస్తే ఒక నెల రోజులు అయితే వస్తుంది. సో ఇప్పటికిప్పుడు అప్లై చేసుకోండి అంటే కానీ మీ దగ్గర రేషన్ కార్డు కానీ లేకపోతే ఉపాధి హామీకి వెళ్ళే ఏదైతే పుస్తకం ఉందో అది కానీ, సో మీరు గార్డియన్గా ఉంటూ ఎంఆర్ఓ గారి దగ్గర సంతకం తీసుకున్నట్లయితే దాన్ని అయితే మీకు ప్రామాణికంగా అయితే తీసుకోవడం అయితే జరిగిద్ది. సో స్కూల్లో జాయిన్ అయిన తర్వాత అక్కడి నుంచి మీకు అడ్మినిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిద్ది స్టూడెంట్కి. సో ఆ నెంబర్ని అటాచ్ చేసుకుంటూ మీకు ఈ యొక్క ఆధార్ కార్డు ప్రాబ్లం లేకపోయినా పిల్లలకైతే ఈ డబ్బులు విడుదల చేయడానికి అయితే ఎటువంటి అబ్జెక్షన్ అయితే చెప్పరనమాట. అలాగే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది యాడ్ అయి ఉండాలి. సో ఎవరైతే పిల్లలు మీరు ఇద్దరున్నా ముగ్గురున్నా చదువుకుంటున్న వారు ఇంటర్ దాటిన తర్వాత నో ప్రాబ్లం, కానీ ఇంటర్ దాటకముందే సెకండ్ ఇయర్లో ఉన్నట్లయితే వారు కూడా మీ యొక్క రేషన్ కార్డులు అయితే ఉండాలి. ఓకే, రేషన్ కార్డులో తల్లి తండ్రి పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరూ వాళ్ళందరూ ఒక రేషన్ కార్డు కలిగి ఉంటే వారికి ఈ పథకాన్ని అమలు అయితే చేస్తారు. అలాగే మదర్కి కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అది ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్లేదు, మీకు గ్రామీణ బ్యాంక్ అయినా లేకపోతే ఇంకో ఏదైనా మీకు అకౌంట్ నెంబర్ కలిగి ఉంటే దానికి Aadhaar card bank account link కలిగి ఉంటే మీకు దాన్ని అయితే అప్రూవ్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారై ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారే ఉండాలి. వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వేరే పనులకి, కూలి పనులకి, ఇటకబట్టీలో చేసేయడానికి మీరు వచ్చి ఇక్కడ పని చేసుకుని ఇక్కడ అప్లై చేస్తామంటే మీకైతే ఈ పథకాన్ని మీకు అమలు చేయనివారు. ఓకే, మీరు ఆంధ్రప్రదేశ్ వారు అయి ఉండాలి, ఆధార్ కార్డు రేషన్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అలాగే విద్యార్థికి 75% హాజరు అయితే కలిగి ఉండాలని తెలియజేయడం అయితే జరిగింది. 75% హాజరున్న తర్వాత మీరు ప్రైవేట్ స్కూల్ అయినా పర్లేదు, ఎయిడెడ్ స్కూల్ అయినా పర్లేదు, గురుకులం స్కూల్ అయినా పర్లేదు, ఏ స్కూల్లో చదివినా ఏ కాలేజీలో చదివినా మీకు ఈ తల్లికి వందనం పథకం రావడం అయితే జరిగింది అనమాట. సో ఇవి వివరాలు. మనకి చాలా వ్యూస్ కావాలి, దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్గా మానిటైజ్ అవ్వాలి. Thank you.